ఒక మెళుకు చెప్తాను నేను రోజు. ఒక మెళుకు చెప్తాను నేను. ఒక మెళుకు చెప్తాను నేను.
బ్రహ్మార్పణం. శ్రీ గురుభ్యో నమః. మోహనాశనమే మోక్షము. తన స్వరూపాన్ని గుర్తించి బ్రహ్మమే తానుగా మిగులుటయే మోక్షము. కేవలము తాను బ్రహ్మము తప్ప రెండవది కాదు అన్నదే సమస్త శాస్త్రాల యొక్క సారం. పూర్ణమైన పరబ్రహ్మమే నీవు అని ఉపనిషత్తు చెప్పింది. జీవుడు వేరు, దేవుడు వేరు కాదు. సత్యాన్ని గుర్తించిన తరువాత జీవుడే దేవుడు. వడ్ల గింజ పొట్టు వదిలిన తరువాత బియ్యపు గింజ ఎలా అవుతుందో, అహంకారం మమకార మమకారములతో బంధించబడిన జీవుడు జ్ఞానముచే దేహ భావన తొలగినప్పుడు తానే బ్రహ్మముగా మిగులును. కర్మ కర్మఫలం యొక్క కర్మ కర్మఫలం రెండు పోతే నిష్కామ కర్మ. ధర్మంగా బ్రహ్మముగా డ్యూటీ చెయ్యి, అంతా యజ్ఞమే. అమ్మ తెలియజేస్తున్నారు. తాను వెలుగుతూ సర్వాన్ని వెలిగించేది బ్రహ్మం. బ్రహ్మము ఎప్పుడూ స్వయం ప్రకాశం, చిదాకాశము పరమాత్మ. సర్వత్రా వ్యాపించి ఏదైతే ఉన్నదో అదే బ్రహ్మం. నామరూపగుణాలు వాటికి అతీతమైన బ్రహ్మములో లయమైపోతాయి. జీవుడు పశువుల స్థాయి నుంచి మానవుడిగా, మానవుల నుంచి మాధవుడిగా మారవలెను. విమర్శలు కూడా దాటిపోయి సర్వకాల సమస్థితిలో స్థిరంగా జీవించుటయే తురు తురీయ అవస్థ. నిశ్చలతత్వమే జీవన్ముక్తి. దేహ దృష్టి ఉన్నంతసేపు రెండూ కనబడతాయి. జ్ఞాన దృష్టి ఉన్నప్పుడు ఒక్కటే కనపడుతుంది.
పశుపక్షాదులు పెద్దగా వివేకవంతమైన బుద్ధి లేక ఆహారము తీసుకుంటూ బతికేస్తున్నాయి. మహాత్ముడైన జ్ఞాని దేహ మనోబుద్ధి ఇంద్రియాలు దాటి అతీతమైన స్థితిలో బ్రహ్మముగా హాయిగా ఉంటున్నాడు. ఒక సమస్య ఎవరికి? మానవుడికి. దేహదృష్టితో భిన్నముగా చూస్తూ సుఖదుఖ భావనలు పొందుతున్నాడు. శాసించి చెప్పేది శాస్త్రం. అనర్థాన్ని నివారించే అర్థాన్ని చెప్పింది శాస్త్రం. ఇది చెడు, ఇది మంచి అని తెలియజేసి మంచిని పట్టుకోమని చెప్పేది శాస్త్రం. ఏ సమస్యను ఎవరు పరిష్కరిస్తారో వారికే అప్పచెప్పాలి. రోగి సమస్యను వైద్యశాస్త్రం తెలిసిన వైద్యుడు పరిష్కరిస్తాడు. నీ తగువును న్యాయశాస్త్రం తెలిసిన లాయరు పరిష్కరిస్తాడు. ఈ జన్మ దుఃఖ జరామరణ సమస్యను ఆత్మజ్ఞానము తెలిసిన గురువే సత్యబోధ చేసి నిన్ను బ్రహ్మముగా నిలబెడతాడు. దేహ భావనతో కూడిన మనసే సుఖదుఖ భావనలు పొందుతున్నదని తెలియజేసి ఆత్మవిచారణ, ధ్యాస, ధ్యానముల ద్వారా బ్రహ్మాకార వృత్తిని అవలంబింపచేసి బ్రహ్మముగా నిలబెట్టేవాడే గురువు. ప్రతి వ్యాధికి ఏదో ఒక ఔషధం ఉంటుంది. సర్వజ్ఞుడే సర్వ సమస్యలను పరిష్కరించగలడు. జనన మరణాలతో కూడిన సమస్యలకు సమాధానం చెప్పేది అమృతతత్వమైన జ్ఞానమే. ఉపనిషత్తులే రహస్య విజ్ఞానం. జననానికి పూర్వము ఏమిటి, మరణం తర్వాత ఏమిటి అన్నది ఒకసారి ఆలోచించు. పూర్వం ఉన్నది బ్రహ్మమే, దేహము ధరించినది బ్రహ్మమే, దేహం వదిలిన తరువాత మిగిలి ఉన్నది బ్రహ్మమే. మనము నామరూపగుణాలనే చూస్తున్నాము, మిగిలిన విస్ మిగిలినవి విస్మరిస్తున్నాము. సమస్తములో ఉన్నది ఆధారమైనది బ్రహ్మమే. సృష్టిలో పదార్థాలు అన్నీ బ్రహ్మాధారంతో బ్రహ్మం వేసుకున్న వేషమే. ఆ వేషము నామరూపగుణాలు చూసి మోసపోకు.
సర్వత్రా నిండి నిబిడీకృతమై సర్వానికి ఆధారమై సచితానందమై ఉన్నది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే. అదే నిజమైన నేను. దేహాన్ని అనేసరికి ప్రపంచం అంతా వచ్చేస్తున్నది. మార్పు చెందేది నేను అనుకుంటున్నావు కాబట్టే జనన మరణాల భావనలు వస్తున్నాయి. నామరూపగుణాలు కొట్టుకుంటున్నావు. కానీ దాని ఆధారమైన ఉనికిని, బ్రహ్మాన్ని స్వరూపంగా పట్టుకోవటం లేదు. మారిపోయేది అంతా నశించిపోయేది, మరణించేది. మార్పు లేనిది సనాతనము, పూర్ణము బ్రహ్మం. శరీర భావన అహమై కూర్చున్నాయి. శరీరముతో బంధం ఉన్న ప్రపంచ భావన మమకారమై కూర్చుంది. ఎక్కడ సమస్య ఉందో అక్కడే పరిష్కారం ఉంది. నీ దృష్టి దేహ మనోబుద్ధి ఇంద్రియాలు దాటి బ్రహ్మం మీద పెట్టు. అదే నీ స్వస్వరూపం. పదార్థాన్ని, ప్రపంచాన్ని, నామరూపగుణాల్ని చూడకు. వాటికి ఆధారమైన అస్తిత్వమైన బ్రహ్మాన్ని జ్ఞాన దృష్టితో చూడు. అంతా బ్రహ్మమే. ఏది తీసేస్తే పదార్థం కనపడదు, అది తీసేయి. అంతటా ఉన్నది ఆ అస్తిత్వమే, బ్రహ్మమే. ఆభరణంలోంచి బంగారం తీసేయి, ఆభరణం లేదు. ప్రపంచంలో నుంచి బ్రహ్మాన్ని తీసేయి, ప్రపంచమే లేదు. బ్రహ్మ దృష్టితో బ్రహ్మంగా సర్వత్రా బ్రహ్మాన్ని చూసినప్పుడు ఉన్నది బ్రహ్మమే. నేను, నీవు, ప్రపంచము ఏమీ లేదు. ఉనికి లేకపోతే ప్రపంచము లేదు. ఉనికి ఆధారం లేకపోతే దేహం లేదు. మనోభావాలు లేవు, సుఖదుఖాలు లేవు, ప్రపంచమే లేదు. పంచభూతాల ఆధారం బ్రహ్మం. ఆధారంతోటే సమస్త సృష్టి స్థితి లయాలు జరుగుతున్నాయి. అన్నింటికీ ఆధారము నిండి ఉన్న అస్తిత్వ బ్రహ్మమే.
నా లోపల ఉన్నది, చుట్టూ ఉన్నది, అంతా ఉన్నది బ్రహ్మమే. బ్రహ్మ దృష్టితో బ్రహ్మాన్ని చూడు, బ్రహ్మంగా మిగులుతావు. దేహ దృష్టితో చూస్తే నామరూపగుణాలతో కూడిన వేషాలు కనపడతాయి. బ్రహ్మ దృష్టితో మూలాన్ని చూస్తే బ్రహ్మం తప్ప ఏమీ ఉండదు. నిన్ను నీవే దర్శిస్తున్నావు. మరణం లేని మరణం లేని దానిని పట్టుకుంటే నీవు మరణించవు. అదే నిజమైన బ్రహ్మం. నామ నామరూప గుణాత్మకమైనదంతా నశిస్తుంది, మరణిస్తుంది. అదే వేషం. దానికి ఆధారమైనది అంతటినీ తిప్పేది ఆధారము ఏదైతే ఉందో అదే బ్రహ్మం. ఏదైతే ఉంటుందో అది వాస్తవం, ఏదైతే ఉండదో అది అవాస్తవం, కల్పన. బ్రహ్మము సూక్ష్మము, నిర్విశేషము, ఏకము విజ్ఞానము. ప్రతి పదార్థములోనూ పరమాత్మ ఉన్నాడు. చేతన అచేతనాలలో సాకారంగా నిరాకారంగా ఉన్నది బ్రహ్మమే. ఏది స్వయం ప్రకాశమో అది బ్రహ్మము. అది ఏ జ్ఞానము? ఆ జ్ఞానమే అంతర్యామి. అదే నిన్ను నడిపిస్తుంది. విశేష దృష్టి వదులు, సామాన్య దృష్టితో బ్రహ్మముగా చూడు. సర్వత్రా ఉన్నది బ్రహ్మమే. అమ్మ తెలియజేస్తున్నారు, అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది బ్రహ్మమే. ఉండటం మీద దృష్టి పెడితే అది నిశ్చలంగా ఉండిపోతుంది. సామాన్యం మీద, ఉనికి మీద, అనగా బ్రహ్మం మీద దృష్టి పెడితే అదే సమాధి. విశేషాల మీద దృష్టి పెడితే అది వ్యాధి. దానివల్ల జన్మ కర్మ వస్తుంది. కనపడే అన్నిటికీ ఆధారము కనపడని ఉనికి బ్రహ్మమే. పంచభూతాలకు ఆధారము ఆ ఖాళీ శుద్ధ చైతన్యమే. మనము భూమి మీద ఉన్నాము. భూమి ఎక్కడ ఉన్నది? ఆకాశములో ఉన్నది. అన్నింటికీ అవకాశం ఇచ్చేది ఆకాశం. ఆకాశము ఎక్కడ ఉన్నది? నిరాకార నిర్గుణ సచ్చిదానంద చైతన్యములో ఉనికి మీద ఉన్నది.
సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ. ఆకాశాన్ని నువ్వు ఏమీ చేయలేవు. నిరాకార బ్రహ్మమును విభజించలేవు. అది అవిభాజ్య నామరూప గుణాలు లేవు. సూక్ష్మము, నిర్విశేషము, ఏకజ్ఞానము. నువ్వు బ్రహ్మముగా ఉంటే అఖండమైన సచ్చిత్ ఆనందము నువ్వే. అప్పుడు నేను బ్రహ్మము నుండి నేనే అంతాగా అవుతావు. శరీరము నేను కాను, బ్రహ్మమునుగా ఉన్నాను. నేనే అంతాగా మిగలాలి. అంతటా ఉన్న నీవే నిజమైన నేను, అదే బ్రహ్మము. సర్వవ్యాపకమైన నేనే నేనుగా నీ దృష్టి ఉండాలి. బ్రహ్మమే లోపల బయట అంతటా ఉన్నది. నీ ఉనికి మీద దృష్టి పెడితే దేహ మనోబుద్ధి పరిధులు దాటి అంతటా నేనుగా ఉంటావు. నామరూపగుణాలు.